అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జగిత్యాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి యత్నం అడ్డుకున్న పోలీసులు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సోమవారం మధ్యాహ్నం 1 గంటలకు అంగన్వాడీలు, హెల్పర్లు ఆందోళన ధర్నా నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయంలో అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు, సిఐటి నాయకులు మాట్లాడుతూ జీవో 10ని రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ను అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 రూపాయలు పెంచాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్, జిందాబాద్. Retirement benefits. Retirement benefits. Teacher 2 లక్షలు. ఆయాకు.
ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలి. మా కష్టానికి, ఇన్ని రోజులు మేము పనిచేసినందుకు మమ్మల్ని గుర్తించాలి. 31 సంవత్సరం అవుతుంది నేను అంగన్వాడీ టీచర్గా చేయబట్టి. మమ్మల్ని అప్పటికప్పుడే తీసి ఇట్లా వెళ్ళండి, మీకు జీతం చేసాం, ఇక్కడ నుండి ఏడో నెల నుంచి మీకు లేదు, పని లేదు, ఇక మీరు ఉండు, పక్కకు ఉండు అంటే మేము ఎక్కడికి పోడు, ఎట్లా బ్రతుకుడు? ఇప్పటికే షుగర్లు, బీపీలతోని 4 సంవత్సరాల నుంచి బాధపడుకుంటా డయాలసిస్ కూడా అయింది. మేము భూములు అమ్ముకొని ఖర్చులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఇవన్నీ బాధలకు మేము తట్టుకొని చేస్తుంటే ఇప్పుడు మమ్మల్ని ఇప్పటికిప్పుడే వెళ్ళిపో అని చెప్తున్నారు. మా మీద కనికరం కొంచెం ప్రభుత్వం మమ్మల్ని ఆదరించాలి. మాకు రిటైర్మెంట్ టీచర్లకు 2 లక్షలు, ఆయాకు లక్ష మాకు ఇచ్చి, మాకు వచ్చే జీతంలో సగం పింఛను కూడా ఇచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుతున్నాం ప్రభుత్వం.
ప్రభుత్వం రావడం జరిగింది. మరి మేము 1000 కళ్ళతోటి మరి ఎదురు చూస్తున్నాము. మాకు ఇది ఇస్తుంది, అది ఇస్తుంది, 18,000 జీతం అని మాకు అదేమంటారు దానిలో మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా ఇవన్నీ పెట్టిన హామీలే మేము ఎక్కువ అడగట్లేదు. గత ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో ఆ హామీల మీదనే మేము ఇవ్వమని ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం వచ్చి నుంచి 5-6 నెలల నుంచి మేము చూస్తూ వచ్చినాము, ఓపిక పడుతూ వచ్చినాము. అయినప్పటికీ కూడా అదేమి లేకుండా మొన్నటికి మొన్న ఏం చేసిందంటే పాపము 60 సంవత్సరాలు దాటిన వాళ్ళను రాత్రి రాత్రి 2 రోజులలోనే మొత్తము మీరు వెళ్ళిపోవాలి, మీకు 60 సంవత్సరాలు వచ్చేసినాయి, మీకు 50,000 ఆయకు, టీచర్కు 1,00,000 రూపాయలు ఆసరా పెన్షన్ కల్పిస్తాము అంటున్నారు. ఆసరా పెన్షన్ ఇంట్లో ఒకరికి ఉంటే ఇంకొకరికి రాదు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు న్యాయము? ఇప్పుడు వాళ్ళు పాపము 40 సంవత్సరాల నుంచి ఈ ఐసిడిఎస్లో మా పిల్లలకు, తల్లులకు, అందరికీ, గర్భిణీ బాలింతలకు, పిల్లలకు, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ సేవలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయము అని మేము ఈ రోజు అడుగుతున్నాం.